Praise the Lord. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు. నాలో నా యేసయ్యా నీవుండవయ్యా, నీ వెంట నేను ఉంటాను మెస్సయ్యా. నాలో నా యేసయ్యా నీవుండవయ్యా, నీ వెంట నేను ఉంటాను మెస్సయ్యా. నిన్ను వీడి క్షణమైనా నేనుండగలనా, నా ఆత్మ సంబంధి నీవు, నా ఆత్మ సంబంధి నీవు. ప్రేరేపించేవు నన్ను నా జీవిత పయనం నీవు, ప్రేరేపించేవు నన్ను నా జీవిత పయనం నీవు. నా సమస్త స్వాస్యము నీవు, నా సర్వాంగ కవచము నీవు, నా సమస్త స్వాస్యము నీవు, నా సర్వాంగ కవచము నీవు. కనబడవు నీవు కనులార చూసినా నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు. నా అంతరంగమందును నీవుందు, నీ ప్రేమయందే నేనుందును. నా అంతరంగమందు నీవుందు, నీ ప్రేమయందే నేనుందును. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, నా సర్వాంతరయామి నీవేనయ్యా, నా సర్వాంతరయామి నీవేనయ్యా. ఇహమందు సమృద్ధి జీవం నీవే, పరమందు నిత్య జీవం నీవే. ఇహమందు సమృద్ధి జీవం నీవే, పరమందు నిత్య జీవం నీవే. యుగ యుగములు జీవించువాడవు, యుగ సమాప్తి వరకు నీవుందువు. యుగ యుగములు జీవించువాడవు, యుగ సమాప్తి వరకు నీవుందు. కనబడవు నీవు కనులార చూసిన, నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు. నరునిగ నేను నిజమైనను, నా శాశ్వత జీవం నీవే కదా. నరునిగ నేను నిజమైనను, నా శాశ్వత జీవం నీవే గదా. నా పూర్ణ భారము నీదే, నా ప్రణయ గీతము నీవే, నా పూర్ణ భారము నీదే, నా ప్రణయ గీతము నీవే. జన్మ జన్మల వ్యవసాయకుడు, తరతరములకు తండ్రివి. జన్మ జన్మల వ్యవసాయకుడు, తరతరములకు తండ్రివి. విత్తువాడవు కొయ్యువాడవు, విత్తువాడవు కొయ్యువాడవు, నన్ను నీలో చేర్చుకొనువాడవు, నన్ను నీలో చేర్చుకొనువాడవు. కనబడవు నీవు కనులార చూసిన, నా మనసున పయనించువాడవు.
నా మనసున పయనించువాడవు. మంచి ఫలములు ఫలింపను నీవే నా రక్షకుడు. మంచి ఫలములు ఫలింపను నీవే నా రక్షకుడు. గురుగుల నుండి తప్పింపను నీవే నా కాపరి, నీవే నా ఊపిరి. నా కంచి నీ నామము, నీ కృపయే నా స్థానము. నా కంచి నీ నామము, నీ కృపయే నా స్థానము. యుగ యుగములు జీవింతును నీలో, యుగ యుగములు జీవింతును. యుగ యుగములు జీవింతును నీలో, యుగ యుగములు జీవింతును. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు. నిన్నటి దినమును నేనెరుగను, రేపటి దినమును నేనెరుగను. నిన్నటి దినమును నేనెరుగను, రేపటి దినమును నేనెరుగను. నీవే దాచిన వాడవు, నీవే నన్ను దాచినావు. నీవే దాచిన వాడవు, నీవే నన్ను దాచినావు. ఫలింపనీరని నన్ను నీవే ఫలింపజేసెదవు. ఫలింపనేరని నన్ను నీవే ఫలింపజేసెదవు. నిన్నే ఎరుగని నన్ను నీవే చూసెదవు. నిన్నే ఎరుగని నన్ను నీవే చూసెదవు యేసు, నీవే చూసెదవు. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు, నా మనసున పయనించువాడవు.
దాచేవు నన్ను నీవే నాకు తెలియకనే, దాచేవు నన్ను నీవే నాకు తెలియకనే, చివరి గడియలో నీవు నన్ను కూర్చెదవు. చివరి గడియలో నీవు నన్ను కూర్చెదవు. నా హంతమును నీ సొంత కొట్టులో భద్రము చేసెదవు. నా హంతమును నీ సొంత కొట్టులో భద్రము చేసెదవు. యుగ యుగములకు నీవాడిగా నన్ను సొంతము చేసెదవు. యుగ యుగములకు నీవాడిగా నన్ను సొంతము చేసెదవు. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు. నా మనసున పయనించువాడవు. కనబడవు నీవు కనులార చూసిన నా మనసున పయనించువాడవు. నా మనసున పయనించువాడవు. God bless you all.